నెంత వేడిన నీ కేల దయరాదు పలుమారు పిలిచిన పలుకవేమి పలికిన నీకున్న పదవేమి పోవును మోమైన పొడచూపవేమి నాకు. శరణుజొచ్చిన వాని సవరింపవలెగాక పరిహరించుట నీకు బిరుదుగాదు. నీ దాసులను నీవు నిర్వహింపకయున్న పరులెవ్వరగుదురు పంకజాక్ష. దాత దైవంబు తల్లియు తండ్రి నీవే నమ్మియున్నాను నీ పాద నలినములను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి, నేనెంత